Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ చట్నీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. దొండకాయతో ఎప్పుడు ఫ్రై, కర్రీ, మసాలానే కాకుండా ఇలా చట్నీ ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉండే ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా దొండకాయలను ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న ముక్కలుగా కట్ చేయండి. స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. నేను ఈ వీడియోలో ఒక కేజీ దొండకాయ పచ్చడి తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. పల్లీలు ఇలా గోల్డెన్ కలర్ రాగానే పావు కప్పు నువ్వులను కూడా వేసి కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. నువ్వులు కూడా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అదే బౌల్లో ఒక స్పూన్ ఆయిల్ను వేసి కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక కప్పు వరకు పుదీనా, ఒక కప్పు వరకు కొత్తిమీర తరుగు, మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసి పచ్చిమిర్చి ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. పచ్చిమిర్చి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. పచ్చిమిర్చి మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, కట్ చేసి పెట్టిన దొండకాయ ముక్కలను వేసి అలాగే రుచికి తగినంత ఉప్పును వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత దొండకాయలోని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఫ్రై చేయండి. దొండకాయ ఫ్రై అయ్యేలోగా పల్లీల పొడిని సిద్ధం చేసుకుందాం. దొండకాయ పచ్చడిని నేను రోట్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీకు గనక రోలు లేనట్టయితే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. రోల్లో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలను నువ్వులను వేసుకొని పల్లీలు నువ్వులు మెత్తని పౌడర్లా అయ్యేంత వరకు దంచండి. పల్లీల మిశ్రమం వీడియోలో చూపించిన విధంగా మెత్తగా మెదిగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. పల్లీ పొడిని మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఫ్రై చేసిన పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి పచ్చిమిర్చిని మొత్తం కచ్చా పచ్చాగా దంచుకోండి.
మీరు ఎప్పుడైనా రోటి పచ్చళ్ళు తయారు చేసేటప్పుడు మరీ మెత్తగా రుబ్బుకోకుండా ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటే రోటి పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చి పేస్ట్ కచ్చా పచ్చాగా మెదిగింది. ఈలోగా స్టవ్ పై ఉన్న దొండకాయలు కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. దొండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయ్యాయి గనుక రెడీగా ఉన్న పచ్చిమిర్చి మిశ్రమంలోనికి ఫ్రై చేసిన దొండకాయ ముక్కలను వేయండి. దొండకాయ ముక్కలన్నీ వేసిన తర్వాత అడుగున ఉన్న పచ్చిమిర్చి పేస్ట్ని కలుపుకుంటూ కచ్చా పచ్చాగా దంచుకోండి. దొండకాయ ముక్కలు కచ్చా పచ్చాగా మెదిగిన తర్వాత ముందుగానే దంచి పెట్టుకున్న పల్లీల పొడిని వేసి పల్లీల పొడి కలిసేలా దంచుకోండి. పల్లీల పొడి చట్నీలో చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన పచ్చడి మొత్తాన్ని బౌల్లోకి తీసుకొని పోపుని సిద్ధం చేసుకుందాం. చట్నీ పోపు కోసం స్టవ్ పై కళాయిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు. అలాగే నాలుగు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, నాలుగు తుంపిన ఎండుమిర్చిని వేసి వెల్లుల్లి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. వెల్లుల్లి గోల్డెన్ కలర్ రాగానే మూడు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి పసుపు కలిసేలా ఒకసారి కలిపి రెడీగా ఉన్న పచ్చడిని పోపులో వేసుకోండి. పచ్చడి మొత్తం పోపులో వేసుకున్న తర్వాత పోపు కలిసేలా పచ్చడిని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి రెడీ. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.